నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుంటా. చాలామంది ఒక వ్యక్తి ఎదుగుతుండంటే మనం కూడా అట్లా ఎదగాలని ఆ, చాలా ఆశతోటి ఆ, ఎదిగిన వ్యక్తిని ఇంప్రెషన్గా తీసుకొని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ చాలా ప్రయత్నాలు మధ్యలోనే వదిలేస్తారు. నష్టం వచ్చినా, లాభం వచ్చినా, కష్టం వచ్చినా మనకు నచ్చిన పనిని ప్రేమతోటి ఇంట్రెస్ట్గా చేస్తే ఎంత కష్టమైన పని అయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కానీ కొంచెం కొంచెం ప్రయత్నంలో చిన్న చిన్న ఆటంకాలు రాగానే దాన్ని వదిలేసి ఆ, ఇంకో ప్ర ఇంకొక వ్యక్తిని ఇంప్రెషన్గా తీసుకొని మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఏదైతే మైండ్లో, మనసులో, మానసికంగా రాత్రి పగలు దాని గురించి ఆలోచించి మనం ఎక్కువ శాతం దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి పనిచేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే గద్ద, కాకి రెండు కూడా ఆకాశంలో ఒకే లెక్క ఎగురుతాయి. కానీ గద్ద కాకి కంటే బలమైనది. కాకి ఏం చేస్తుందంటే గద్ద పైకెక్కి తన తల మీద పొడిచి చంపాలనుకుంటుంది. కానీ గద్ద దాన్ని తప్పించుకోవడానికి మేఘాల కంటే హైట్కి వెళ్ళిపోయి అక్కడ ఉంటుంది. గద్ద అంత దూరం ఎగరలేదు కాబట్టి ఆ ప్రయత్నం మధ్యలోనే విరమించుకొని మళ్ళీ రిటర్న్ వస్తుంది. మన జీవితంలో కూడా ఇట్లాంటివి చాలా జరుగుతాయి. సో నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఈ రీల్ షేర్ ఏరి, లేకుంటే వదిలేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.